తెదేపా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కోరారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో నిర్వహించనున్న మహానాడు కార్యక్రమం నిర్వహణపై పట్టణంలోని తెదేపా కార్యాలయంలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి భారీగా జన సమీకరణ చేస్తున్నట్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలిపారు. ఆయా మండల కమిటీ అధ్యక్షులతో పాటు సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసి కడప ప్రజలకు విముక్తి మిగిల్చి జగన్మోహన్ రెడ్డి అనే నయవంచకుడికి బుద్ధి చెప్పి 11 సీట్లను పెట్టించి ఈరోజు మరి వాళ్ళందరినీ కూడా కాపాడిన వ్యక్తి కడపలో ఎవరు ఉన్నారంటే, ఫ్యాక్షన్ తగ్గించి కాపాడిన వ్యక్తి ఈ రోజు ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. అదే కడప అడ్డాలో, అదే కడపలో ఈరోజు మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూ మహానాడు అక్కడ 27, 28, 29 పెట్టుకోవడం జరిగింది. రంగరంగ వైభవంగా మహానాడు చేయబోతున్నాం. మా అందరికి కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, ప్రతి తెలుగు తమ్ముడికి, ప్రతి తెలుగు తల్లికి ఇది ఒక ఆనందం దినమైన రోజులు. ఈ 3 రోజులు మరి ఉండే ఫస్ట్ అండ్ సెకండ్ డే మొత్తం తెలుగుదేశం క్యాడర్ ఎవరైతే ఉన్నారో, మండల పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, క్లస్టర్స్ కావచ్చు, యూనిట్స్ కావచ్చు, బూత్స్ కావచ్చు, కమిటీ మెంబర్స్ కావచ్చు, అందరికి ఇంక్లూడింగ్ కేఎస్ఎస్ ఎవరైతే వేస్తున్నామో వాళ్ళందరినీ కూడా మరి ప్రెస్ మీట్ల ద్వారా మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. వాళ్ళకన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్స్ అవన్నీ కూడా, స్టే అన్ని కూడా మేమే అరేంజ్ చేస్తాం. పార్టీ తరపు నుంచి కూడా స్టే పెట్టడం జరిగింది. మేము కూడా అంతా బస్సులు గీసులు అన్ని అరేంజ్ చేస్తున్నాం. అలానే 29వ తేదీ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభకి కాళహస్తి నుంచి పెద్ద ఎత్తున జనాలు రాబోతున్నారని కూడా మనకు చెప్పడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అవన్నీ కూడా మేము అరేంజ్ చేస్తాం. వాళ్ళ ఇంట్లో చేసేవారు.